సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుడితాండాలో గిరిజనుల ఆరాధ్య దైవం చాంపులాల్ మహారాజ్ పండుగ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో భక్తులు గిరిజనుల సంస్కృతి సంప్రదాయం ఉట్టిపడేలా ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులను చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నూట యాభై సంవత్సరాలు చరిత్ర కలిగిన దేవుడి గుడి అభివృద్ధికి నిధులను పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ నుండి మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు.
స్వామివారి దర్శనానికి, జాతర సందర్భంగా దర్శనానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు పటేల్ రమేష్ రెడ్డి గారికి మరియు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. రమేష్ రెడ్డి గారిని కొంత డొనేషన్ కూడా అడిగినాం. ఆ రోజు నేను వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గానికి మా నాయకుడు రమేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి ప్రతి సంవత్సరం కోరుకుంటున్నాం. మా దేవుడి దయ వల్ల కొద్దిగా మిస్ అయినా కూడా, ఒక నియోజకవర్గాన్ని మిస్ అయినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో మా నాయకుడికి రాష్ట్ర స్థాయి పదవిని ఇవ్వడం, అది కూడా ఈ టూరిజం శాఖ ఇవ్వడం అనేది మా దైవ నిర్ణయం అని నేను భావిస్తున్నా. మా చాంపులాల్ స్వామి వారి ఆశీస్సులతో మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ రాబోయే కాలంలో మరింత ఉన్నత స్థానాన్ని ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.